తాడేపల్లి వైసీపీలో రాజుకున్న అగ్గి, ఆరని మంటలు, ఎడతెరిపి లేకుండా ప్రకాశం జిల్లాపై జరుగుతున్న చర్చలు ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. నేడు సీఎంఓ ఆఫీసులో బాలినేనితో సమావేశమైన వైసీపీ అధిష్టానం ఒంగోలు ఎంపీగా మాగుంటకు సీటు ఇవ్వలేము అని ఖరాఖండిగా చెప్పిన అధిష్టానం ఒంగోలు ఎమ్మెల్యేగా బాలినేనికి కూడా హామీ ఇవ్వని సీఎంఓ ఆఫీస్. దీంతో పాటు బాలినేని సూచించిన నేతలకు కూడా జిల్లాలో మొండి చెయ్యి. దీంతో సీరియస్గా సీఎంఓ ఆఫీసు నుండి బయటకు వచ్చిన బాలినేని, హైదరాబాద్ బయలుదేరి వెళ్లిన బాలినేని, ఒంగోలుకు బయలుదేరిన మిగిలిన వైసీపీ నేతలు. శనివారం వైసీపీ అధిష్టానం జిల్లా అభ్యర్థుల ప్రకటన. అదే రోజు బాలినేని బాంబు లాంటి వార్త పేలుస్తా సిద్ధంగా ఉండాలి అని తన శ్రేణులకు పిలుపు. బాలినేని వెంటే మేము అంటున్న ఆయన అభిమానులు. ఇంతకీ బాలినేని మాగుంట పయనమెటు?
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.